Hi friends, welcome to Vasundhara blogs అండి. మష్రూమ్ కర్రీ ఈరోజు మా ఇంట్లో. టమోటా, ఇది కొబ్బరి, అల్లము, తెల్లవాయలు, కొద్దిగా లవంగాలు, చెక్క అన్నీ మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన పేస్ట్ అండి. పోపు పెట్టాలి. కొద్దిగా ఆవాలు, ఆనియన్, ఎండుగొట్టి మిర్చి, కరివేపాకు, బాగా ఫ్రై అవ్వాలి. టమోటా, మిర్చి పట్టి పెట్టుకున్న పేస్టు, బాగా మగ్గాలండి. ఇప్పుడు మష్రూమ్ వేద్దామండి. మష్రూమ్ వేసి బాగా కలపాలి. కొద్దిసేపు మగ్గితే పచ్చివాసన పోతుందండి మష్రూమ్. మా మా స్టైల్లో ఇలా చేస్తామండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా.
అంతే అండి. ఇంకా నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. కొద్దిగా ఫైనల్లీ కరివేపాకు, కొత్తిమీర. ఇంకా అంతే ఫ్రెండ్స్, బాయ్ అండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేసుకోండి. బాయ్.